హలో అండి, welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు పాలకూర పప్పు చేశాను. మన వీడియోలో ఎలా వచ్చిందో చూడండి. ఒక గ్లాసు కందిపప్పు, ఇలా శనగపప్పు వేస్తే ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది టేస్ట్. అయితే నేను ఒక రెండు స్పూన్లు వేస్తున్నా శనగపప్పు, కొంచెమే వేస్తున్నా కదా పప్పు, అందుకే రెండు టేబుల్ స్పూన్లు వేసిన. అయితే ఇది పప్పును మంచిగా ఒక రెండు సార్లు కడుక్కోవాలి. ఇలా కొంచెం ఏమైనా దుమ్ము గిట్ల ఉంటే మంచిగా అంత పోతుంది. కడుక్కుందాం. ఇగో ఇట్లా రెండు సార్లు కడుక్కుంటే ఇట్లా మంచిగా ఇట్లా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో అది పాలకూర ఒక రెండు కట్టలు తీసుకున్నా నేను, చిన్న సైజు కట్టలు. చిన్న గ్లాసు పోసిన కదా పప్పు, దానికి కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఒక చిన్న ఆనియన్, చిన్న ఉల్లిగడ్డ కట్ చేసిన, ఇగో ఈ ఉల్లిగడ్డ వేసుకోవాలి ఇలానే. ఇలా కొంచెం కరివేపాకు, ఇగో కొంచెమే కరివేపాకు, తాలింపులు వేసుకుంటాం కాబట్టి కొంచెం వేసిన. ఒక నాలుగైదు ఐదు పచ్చిమిర్చి, నాలుగైదు కంటే ఎక్కువనే, ఒక ఐదు ఆరు ఉంటాయి పచ్చిమిర్చి, కొంచెం మెంతికూర, కొంచెము అది అది కొత్తిమీర, మెంతికి మెంతికూర కొత్తిమీర వేసిన. ఇప్పుడు అయితే దీంట్లో కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసినా కూడా కొంచెము మనకి కారం సరిపోదు అది. ఇప్పుడు ఒక్క స్పూన్, చిన్న టీ టీ స్పూన్ అంత వేస్తున్నా కారం. అయితే చింతపండు కూడా వేయాలి, కానీ చింతపండు ఏంటంటే మనం నానబెట్టాలి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు నాన. ఇది మనం కుక్కర్ అయ్యేసరికి ఇది నానుతుంది. ఇది మంచిగా ఉడికినాక ఇది జ్యూస్ తీసుకొని అలా పోసుకుందాం. ఈ చింతపండు వేస్తే ఏంటంటే కందిపప్పు ఒక్కొక్కసారి ఉడకది, అందుకని తర్వాత వేస్తాను నేను. అది సాల్ట్ కూడా ఇది మొత్తం పప్పు ఉడికినాక వేస్తాను నేను. కొంచెం ఇప్పుడు వాటర్ పోసుకుందాం దీంట్లో. ఇంకా దీనికి తగినన్ని నీళ్ళు, సాల్ట్ ఉన్న చింతపండు రసము మనం ఈ పప్పు ఉడికినాక పోసుకుందాం. ఇట్లా దీనికి సరిపడా అన్ని నీళ్ళు, ఇగో ఇట్లా మనకు ఇది ఇట్లా మునిగేంత వరకు ఇట్లా వాటర్ పోసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం మనం. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని ఈ పొయ్యి మీద పెట్టుకుందాం. ఇది ఒక నాలుగు ఐదు విజిల్స్ వస్తే కొంచెం మంచిగా మెత్తగా ఉడుకుతుంది పప్పు, అప్పుడు తీసుకుందాం.
ఇట్లా మంచిగా ఉడకాలి పప్పు. ఇట్లా గంటతోటన్నా లేకుంటే పప్పు గుత్తితో ఉంటుంది కదా, దాంతో ఇట్లా మెదుపుకుంటే మంచిగా మెత్తగా అయిపోతుంది. అంటే కొంచెం పప్పు మనకు మరీ మెత్తగా అయినా కూడా టేస్ట్ పోతుంది కదా. కొంచెం ఈ ఆకు మనం నలిగేంత వరకు ఇట్లా అనుకుంటే చాలు. ఇలా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ వేసిన. ఇప్పుడు చింతపండు రసం ఇట్లా తీసుకొని పెట్టుకున్నా నేను. ఇందులో మనకి ఎంత పడుతుందో చూసుకొని పోసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఎక్కువ వేసినా కూడా పుల్లగా అవుతుంది కదా. అయితే నేను ముందు చెప్పుడు మర్చిపోయినా, పాలకూరను మంచిగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, అది నేను చెప్పలేదు. అది రెండు మూడు సార్లు కడిగి నేను జల్లెడలో వేసి పెట్టిన ఇట్లా. ఇప్పుడు మనం తాలింపు చేసుకుందాం మంచిగా. ఇట్లా అనుకుంటే అంతా పాలకూర అంతా మంచిగా మెలుగుతుంది. అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం ఇది. ఇట్లా ఒక పావు నూనె పోసుకొని ఇట్లా కడాయిలో పెట్టుకొని ఒక పావు నూనె పోసుకొని పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఇలా ఎండిన అది ఎల్లిపాయలు, సారీ ఎల్లిపాయలు కొంచెము వక్క ముక్క దంచుకొని ఇట్లా వేసుకుంటే ఇక మన ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేసుకొని ఇందులోనే కొంచెము ఇంగువ ఉన్న కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేస్తున్నా నేను. ఇంగువ నచ్చని వాళ్ళు వేసుకోకుండా ఏం కాదు, కానీ అది మంచిగా ఉంటుంది. పప్పులాగా పప్పు చారు వేసుకున్న పాలకూర పప్పులైనా ఇట్లా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు లైట్గా, దీంట్లో కొంచెం కరివేపాకు, ఇవన్నీ కొంచెం మంచిగా వేగాలి. ఈ ఎల్లి ఎల్లిగడ్డ స్మెల్ మంచిగా మనకు ఇట్లా వేగిన స్మెల్ రావాలి, ఎందుకంటే ఇట్లా కొంచెం దోరగా వేగితేనే ఇది టేస్ట్ కూడా బాగుంటుంది మనకి.
నేను పప్పు కొంచెమే ఉందని నేను ఆయిల్ తక్కువ వచ్చేసిన. పప్పులకు ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఎందుకంటే మనం పప్పే కదా, అది కూరగాయలు వండుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉన్నా బాగుంటుంది. కానీ పప్పు ఏముంది తాలింపు కోసమే కాబట్టి ఇప్పుడు నేను ఆయిల్ తక్కువ వేసిన. ఇప్పుడు ఇది ఇక మంచిగా ఇక ఫ్రై అయింది. ఎల్లిగడ్డ కూడా ఇట్లా కావాలి. ఇప్పుడు ఇలా పోసుకుందాం ఆయిల్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఈ పాలకూర పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి నిజంగా. ఇంట్లో చేసింది మనము ఎంత ఇంట్లో చేసింది నేను చాలా టేస్టీగా చేసిన. చూడండి ఒకసారి మన వీడియో.